మెదక్ జిల్లా శివంపేట మండలవాసి గాన గంధర్వుడు పద్మభూషణ్ అవార్డు గ్రహీత స్వర్గీయ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం నాలుగో వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ రవీంద్ర భారతిలో Kinnera Art, Kinnera Cultural and Educational Trust సంయుక్త ఆధ్వర్యంలో మంగళవారం జరిగిన కార్యక్రమంలో ప్రముఖ గాయకులు, సంగీత దర్శకులు రామాచారి కిన్నెర బాలు పురస్కారం అవార్డును రాష్ట్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు చేతుల మీదుగా అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ మాజీ సలహాదారులు కెవి రమణాచారి, సుప్రసిద్ధ సంగీత దర్శకులు ఆర్పి పట్నాయక్ విశిష్ట అతిథులుగా విచ్చేసి రామాచారిని అభినందించి దీవించారు. లిటిల్ మ్యూజిషియన్స్ అకాడమీ విద్యార్థులచే బాలు సినీ సంగీత విభావాన్ని నిర్వహించి బాలసుబ్రహ్మణ్యం స్వరపరిచిన గీతాలను ఆలపించడం జరిగింది. ఈ సందర్భంగా రమణాచారి మాట్లాడుతూ రామాచారి మరింత ఉన్నత శిఖరాలు, ఉత్తమ పురస్కారాలను అందుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో doctor Oleti Parvateesam, Bhogaraju Murthy, Bagalamukhi trust chairman, అమ్మవారి ఉపాసకులు శాస్త్రులు వెంకటేశ్వర శర్మ, ట్రస్ట్ అధికార సభ్యులు జిన్నారం పెద్దగోని సూర్యకుమార్ గౌడ్, సెగూరి మహేష్ గౌడ్, సంగీత అభిమానులు పాల్గొన్నారు.
సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీమన్నారాయణ.
దీనికంటే దీనే బాగుంది.
ఓం ప్రాచ్యతే మేధాసువచ్చదాత్యందు ఉపకరణవచ్చద. జై శ్రీమన్నారాయణ. ఓం యవైరాం బ్రహ్మణో వేదాం హృదయాం ఉదాంబరీం తస్మై బ్రహ్మ బ్రహ్మాగా కీర్తిం జానరో భాగదే వేదే బ్రహ్మణేది బ్రాహ్మణో విరుద్ధరే బ్రాహ్మణో వై సర్వా దేవత సర్వా వేద బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాత్. తాం రాపీయాది పర్యాప్యానంతరాజా సర్వత్రోమోదరాత్ర ఉత్తమః భవతి సర్వస్యాఖ్యై సర్వస్య విద్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ஓங்கி உலகளந்த உத்தமன் பேர் வாழி ஆங்கள் நம்பா வைக்கும் நாட்டு நீராடினார் இங்கிங்கு நாளெல்லாம் திங்கள் மும்மாறு வேது ஓங்குவிடம் தீங்கு தேங்காரே விட்டெறிந்து தீர்த்தமலை பக்திவாழ்க உடல் இருக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து சதமானம் பவதி சதா நித்திரட சுரேந்திர.
స్వస్తి మంత్రార్థాః సఫలాః సంతు. వేదోక్తం పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, సంగీతాభివృద్ధిరస్తు, శిష్యాభివృద్ధిరస్తు, గురోః పరిపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు.
ఈ అమ్మ దశమహావిద్యలో ఒకటైనటువంటి బగళా మహావిద్య. ఇక మరి అవకాశం మళ్ళా ఇప్పుడు మళ్ళీ మాట్లాడతాను కానీ
అందరికీ ధన్యవాదాలు. సభ కొనసాగిస్తున్నాము.